సో ఏపీలో మనం చూసుకుంటే ఆరోగ్యశ్రీలో నూట ముప్పై నాలుగు చికిత్సలకు కోత, ప్రైవేట్ ఆసుపత్రిలో ఇక వీటికి చే చోటు లేదు. ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సీఈఓకు డిఎంఈ ప్రతిపాదన. ఆరోగ్యశ్రీ చికిత్సలకు అప్పుడే కోత మొదలైంది. ప్రైవేట్ ఆసుపత్రిలో జరుగుతున్న నూట ముప్పై నాలుగు చికిత్సలను ఇకపై ప్రభుత్వ ఆసుపత్రిలో మాత్రమే చేయాలని వైద్య విధాన సంచాలకులు నిర్ణయించారు. ఈ మేరకు ఆరోగ్యశ్రీ ట్రస్టుకు ప్రతిపాదనలు కూడా పంపించారు. వీటిలో మెజారిటీ చికిత్సలు జనరల్ సర్జరీకి సంబంధించినవి. గతంలో నూట డెబ్బై ఒక్క చికిత్సలు మాత్రమే ప్రభుత్వ ఆసుపత్రిలో చేసేవారు. ఇప్పుడు వీటికి అదనంగా నూట ముప్పై నాలుగు చికిత్సలను చేస్తూ చేరుస్తూ ఆరోగ్యశ్రీ సీఈఓకు ప్రతిపాదన పంపించారు. తీవ్ర గాయాలై ఆపరేషన్లు చేయాల్సి రావటం, కడుపు నొప్పి, హెర్నియా వంటి జనరల్ సర్జరీలు ప్రభుత్వ ఆసుపత్రులతో పాటు ప్రైవేట్ ఆసుపత్రులను కూడా జరిగేవి. ఈ చికిత్సలన్నీ కూడా ఇకపై ప్రభుత్వ ఆసుపత్రుల్లో మాత్రమే చేయాలని ప్రతిపాదనలు వెళ్ళాయి. ఈ మేరకు అన్ని బోధనాసుపత్రుల సూపరింటెండెంట్లు, ప్రిన్సిపాల్తో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించి ఇక్కడ ఈ విధంగా తెలియజేశారు. తాజాగా ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చేయాలని నిర్ణయించిన నిర్ణయించే చికిత్సల్లో జనరల్ సర్జరీలకు సంబంధించి నూట ఇరవై తొమ్మిది, గైనకాలజీకి సంబంధించి ఐదు చికిత్సలు ఉన్నాయి. తాజా ప్రతిపాదనతో కేవలం ప్రభుత్వ ఆసుపత్రుల్లోనే చేసే చికిత్సల సంఖ్య మూడు వందల ఐదుకు చేరింది. తాజాగా ప్రతిపాదించిన నూట ముప్పై నాలుగు చికిత్సలను రెండు మూడు రోజుల్లో ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి తొలగించనున్నారు. ఈ విషయాన్ని డిఎంఈ తమకు వివరించాలని కూడా అనంతపురం వైద్య కళాశాల వివరించారని కూడా సంబంధించిన ఓ అధికారి పేర్కొన్నారు. తాజా నిర్ణయంతో ప్రభుత్వ ఆసుపత్రులపై తీవ్ర ఒత్తిడి అయితే పెరగనుంది. సో ఏదేమైనా ఆరోగ్యశ్రీకి సంబంధించి మళ్ళీ అప్పుడే నూట ముప్పై నాలుగు చికిత్సలకు సంబంధించి కోత అయితే పెట్టారని చెప్పేసి ఇక్కడ చెప్తున్నారన్నమాట. సో ప్రభుత్వం దీనిపై క్లారిటీ అయితే ఇవ్వాలి, ఏంటనేది ఏంటనేది. సో ఇది మనకి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.